తానం తాన తానం తాన తానం తాన తానం తాన తాన తానా తానం తాన తానం తాన తానం తాన తానం తాన తానా తానా. భావములోన బాహ్యమునందును భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువో మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువో మనసా భావములోన బాహ్యమునందును.
బాటగంగమ్మ గుడి గ్రామ దేవత తిరుమలకి.
హరి అవతారములే అఖిల దేవతలు, హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే బ్రహ్మాండంబులు. హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే బ్రహ్మాండంబులు. హరినామములే
నాగతీర్థం, నాగతీర్థం.
హరినామములే అన్ని మంత్రములు. హరి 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 అనవో మనసా హరి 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 అనవో మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును.
ఒక్క నిమిషం వీడియో తీస్తాను.
హరి
నాగతీర్థం,
హరి
శేషనాగకొండ, నాగతీర్థం,
హరి
తిరుమల తిరుపతి దేవస్థానంలో నాగతీర్థం, నాగకొండ, నాగతీర్థం,
హరి.
నాగతీర్థం, పాతాళ గంగ నుంచి
అచ్యుతుడితడే ఆదియునంత్యము, అచ్యుతుడితడే ఆదియునంత్యము, అచ్యుతుడే అసురాంతకుడు, అచ్యుతుడితడే ఆదియునంత్యము, అచ్యుతుడే
తిరగండి, ఫస్ట్ టర్నింగ్ ఇచ్చుకోండి. అర్జునుడు పంచపాండవులు గృహ, పంచపాండవ గృహకి వెళ్తున్నాం. ఇక్కడ కొండల్లో తపస్సు చేసి శివాలయాన్ని నిర్మించారనమాట.
అసురాంతకుడు, అచ్యుతుడు.
ఇక వాటర్ వస్తుంది, ఆకాశగంగ, ఆకాశగంగ వాటర్ వస్తుంది, బరోడగా వస్తుంది ఆకాశగంగ వాటర్.
అచ్యుతుడు శ్రీ వెంకటాద్రి మీద నిదే అచ్యుత అచ్యుత శరణనవో మనసా, అచ్యుత అచ్యుత శరణనవో మనసా.
తిరుమల దేవస్థానంలో ఇంకో తీర్థం పంచపాండవుల తీర్థం. ఇది వినాయకుడి గుడి.
భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును.
లక్ష్మీదేవి గృహ విశిష్టత అఖండ దీపం
గోవింద
పంచపాండవులు లాగా
గమ పని సగని స పని మ ప గమ పని స భావములోన బాహ్యమునందును
టెంపుల్ దగ్గర రాయి ఉండేది. ఆ రాయి తీసుకొచ్చి ఇక్కడ ధ్వజస్తంభం లాగా పెట్టారు. క్షేత్రపాలకుడు శివయ్య క్షేత్రపాలకుడు
నిస ని నిస పని ప పని మా ప మమ ప గమ పని స
రుద్రుడు, రుద్రుడు, రుద్రుడు గ్రహంట.
ని ని స స ని ని రి రి ని ని స స ని ని గ గ ని ని స స ని ని రి రి ని స ని ప
ఇంకా నువ్వు
మమ ప ప మమ ని ని మమ ప ప మమ స స మమ ప ప మమ ని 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 ప గ.
మ పని సా సా పని సరి రి
మీరు కనిపిస్తున్నారండి అక్కడ నుంచి చూస్తే వాటర్?
గరి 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 సా గరి స గరి స ని రి స రి స రి స ని రి స ని రి స ని ప స గ గ మ మ ప ప ని గ మ మ ప ప ని స గ స స ని ని ప స ని ని ప ప మ స గ గ గ స మ మ మ స గ గ గ స ప ప ప స గ గ గ స మ మ మ ని ప ని ప ని ప మ గ
ఇక్కడ ఆకాశగంగ వాటర్ వస్తుంది. కొండల్లో నుంచి వస్తుంది వాటర్. ఎంత బాగుందో. కొద్దిగా
స గ గ స మ మ మ స గ గ గ స ప ప ప స గ గ గ స మ మ మ ని ప ని ప ని ప మ గ.
గ మ ప ని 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 మ ప ని సా సా స గ స గ స గ స ని ప గ స గ స గ స ని ప స ని స ని స ని ప మ గ.
గ మ ప ని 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 మ ప ని స స స
గ మ ప ని స గ మ ప ని స గ మ ప ని స. భావములోన బాహ్యమునందును
పంచపాండవుల తీర్థం.
గోవింద శరణు గోవింద శరణు వెంకట శరణు వెంకట శరణు.
భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా.
భూగర్భ పాండవ తీర్థం.
భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా.
పాండవ తీర్థం.
భావములోన బాహ్యమునందును.
గోగర్భ పాండవ తీర్థం. గోగర్భ పాండవ తీర్థం తిరుమల దేవస్థానంలో ఉంది. మా వేణును మా మరిది గారు కనిపెట్టారు.
మరిది గారు,
వాళ్ళ పుణ్యం ఇద్దరు మరుదులు, వాళ్ళ పుణ్యం అంటే మేము వచ్చాం.
ఇద్దరు మరుదులు.
నీళ్ళు మీరు కూడా వచ్చి తరించండి.
మీరు కూడా వచ్చి తరించండి తిరుమలకు వచ్చి.
తిరుమలకి వచ్చి ఈ గృహ చాలా అద్భుతంగా ఉంది.
నీళ్ళు కనపడాలి తీయక.
తీసారా? కనబడుతుంది, అదిగో
నీళ్ళు ఎక్కడ కనబడుతున్నాయి?
ఆగా మాట్లాడు, యూట్యూబ్ చేస్తుంది.
అయితే కనిపిస్తుంది, నాకు కనబడుతుంది. పాండవులు ఇక్కడ తపస్సు చేసి
ఇక్కడ తపస్సు చేసి స్వామిలో ఐక్యమైపోయారు.
స్వామిలో ఐక్యమైపోయారు.
ఓ అదే పడతారా? వెనకొద్దాం కనబడు.
ఎప్పుడు ఎప్పుడు ఎంత టైం పడుతుంది?
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
వెంకటేశ నువ్వు చెప్పకే.
ఓం నమో వెంకటేశాయ.
ఓం మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః.
తస్మై శ్రీ గురవే నమః.
ఓకే.
రేపు శనివారం 4 కాడ నుంచి సాయంత్రం 8 వరకు 4 గంటలు టెంపుల్ సేవ వచ్చింది. స్వామిని 4 గంటలు చూస్తాము. చాలా సంతోషం.
గోవిందా గోవిందా గోవిందా.
చాలా హ్యాపీగా ఉన్నాం, చాలా సంతోషంగా ఉన్నాం.
ఆ స్వామి కోటి కోటి నమస్కారాలు స్వామికి.
కోటి కోటి నమస్కారాలు.
ఆ సేవ చేస్తున్న భాగ్యాన్ని మాకు ప్రసాదించాలి. మళ్ళీ మళ్ళీ స్వామి ప్రసాదించాలి. స్వామి సేవ చేసే భాగ్యాన్ని ఇంకా జీవితాంతం ఇవ్వాలి ఆ స్వామి. ఆ సేవ భాగ్యాన్ని.
అవకాశం కల్పించాలి.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.